మన గ్రామంలో సంపదని కొంతమంది ఎట్లా కొల్లగొడతారంటే, అది పైసమే పరమాత్మ అన్నట్టు చేస్తూ ఉంటారు. అది 10 మంది మీద పాము చావదులే, మన ఏం చేయలేరులే అనే ధీమాతోటి చాలా వరకు అట్లే నడుస్తుంది. ఎందుకంటే మనకెందుకులే అని కొంతమంది, నాలాగే ఎవడైనా ప్రశ్నిస్తే వాడి మీద ఒత్తిడులు, నాలాంటి వాడిని వాళ్ళు ఎవడు ఏం చేయలేరు. కానీ నేను గట్టిగానే ప్రశ్నిస్తా. నన్ను వ్యక్తిగతంగా అనే దమ్ము ధైర్యం ఎవరికి లేదు, ఎందుకంటే మనం ఎదుర్కొనే సత్తా ఉంది కాబట్టి. ఇప్పుడు ఒక విషయం తెలియజేస్తున్నా. ఇది కనీసం ఒక 40 సంవత్సరాల క్రిందట నిమ్మవాగు లోతట్టు కొనుగోలు చేశారు. అంటే ఒక 60 సంవత్సరాల కింద నిమ్మవాగు కట్టు కట్టిన ఈ లోతట్టు మాత్రం ఒక 40 సంవత్సరాల కింద కొనుగోలు చేశారు. ఇది కడారి సైదుల దగ్గర కొనుగోలు చేసిన లోతట్టు భూమి. ఇది ఈ భూమి ఇది దారావత్ అప్పయ్య నాది అని అంటాడు. అసలు ఆయనకు సంబంధం లేని విషయం ఇది. అప్పయ్య అనే అతను ఎవరో ఒక వెనకట ఉండేవాడట. ఆయన కడారి సైదులకి ఎప్పుడో 1960-62లోనే కడారి సైదులు కొనుగోలు చేసిండు. కడారి సైదుల వల్ల నాన్న ఆ కొనుగోలు చేసిన భూమి. ఆ కడారి సైదులు కొన్న తర్వాత మనం కట్టు కట్టకముందే ఆయన కొనుగోలు చేసిండు. కట్టు సరే కట్టిండా కట్టలేదా అది పూర్తిగా నాకు కూడా తెలియదు, కానీ మొత్తానికైతే ఆయన ఆధీనంలో ఉంది. కట్టు కట్టిన తర్వాత ఆయన ఇదంతా మునిగిపోతుంటే రైతులతో గొడవ పెట్టుకుంటుంటే ఇక ఈ 3 ఎకరాల భూమిని మొత్తం రైతులు మద్దులపల్లి, లాలేతండ, టేకుల తండ, టేకులపల్లి అంటారు, మళ్ళీ రేపలవాడి తండ, అన్ని గ్రామాల ప్రజలందరూ ఇక్కడ ఈ నిమ్మ ద్వారా పంటలు పండుతాయి కాబట్టి అందరూ కలిసి రైతులు ఈ భూమిని కొనుగోలు చేశారు. దాని తర్వాత కొంత ఒక ఎకరం వరకు పైన తేలుతూ ఉంటుంది, మొత్తం ఈ 2 ఎకరాలు మొత్తం మునిగిపోద్ది. ఈ తేలిన దాన్ని కూడా నాకు గుర్తున్న వరకు ఎవరైతే నీరుడి కాల్లో ఏదో అంటారు వాళ్ళకి ఇచ్చి, అప్పుడు యాలాద్రి ఉండేవాడు. యాలాద్రి దీన్ని తేలినప్పుడు ఏదో వేసుకునేవాడు, లేకపోతే గడ్డికి ఎవరికైనా ఇచ్చుకునేవాడు. ఆయన కాలం మీద తిరుగుతాడు కాబట్టి ఇప్పుడు తూము తీస్తాడు కాబట్టి దీన్ని నాకు గుర్తున్నప్పుడు కూడా యాలాద్రి దీన్ని చేసుకునేవాడు. ఆయనకి ఒక ఎకరం తేలినప్పుడల్లా చేసుకోవడానికి ఆయనకి అవకాశం ఇచ్చారు రైతులు. అయితే ఇప్పుడు దాన్ని కొంతమంది ఇక డైరెక్ట్గానే చెప్తాను, ఆయనకి అంత ధైర్యం లేదు కానీ అబ్బాయికి కొంతమంది ప్రోత్సహించి ఇందులో అప్పయ్య నేనే అన్నట్టు ఈయన ఎంటర్ చేసిండు. ఈయనకి ఎంత వయసు, ఆ కడాసైలు దగ్గర ఉన్న కాగితాలు ఎంత ఉన్నాయి, ఏమున్నాయి, ఈయన వయసు ఎంత. మొన్న ఈ మధ్యలో కూడా ఎంఆర్ఓ గారి దగ్గర నకిలీ పహానీలు కూడా తీసుకొచ్చిండట. అది కూడా ఈరోజు మీ ఎంఆర్ఓ దగ్గరికి పోతాం, చూస్తాం. ఆయన దగ్గర ఉన్న కాగితాలు ఏమున్నాయి, ఎంఆర్ఓ గారి దగ్గర ఎట్లా తీసుకున్నాడు, ఎంఆర్ఓ గారు ఇచ్చారా లేకపోతే ఫోర్జరీ సంతకం పెట్టించి పెట్టిండని అంటున్నారు. ఒకవేళ అదే ఫోర్జరీ అయితే మాత్రం ఇమీడియట్గా ఆ ఫోర్జరీ సంతకం ఎవరు చేశారు, అసలైతే పానీలు ఇవ్వడానికి డీటీనే ఇస్తాడు, ఎంఆర్ఓకి సంబంధం లేదు. పానీ డీటీ ఇచ్చే అధికారం డీటీకి ఉంటుంది, సంతకం ఎంఆర్ఓ పెట్టవసరం లేదు పానీకి, డీటీ దానికి అర్హుడే ఇవ్వడానికి. సరే డీటీ పెట్టిండా, ఇంకెవరు పెట్టిరా, ఆర్ఐ గారు పెట్టారా, అది సెకండరీ. కానీ ఈ భూమిని మాత్రం కొల్లగొట్టాలి. 2-3 ఎకరాలు, ఈ ఎకరం కొన్ని రోజులు దున్నుకుంటే రైతులు పట్టించుకోకపోతే ఈ 2 ఎకరాలు కూడా నాదే, ఈ కట్ట నాదే, ఈ కట్ట నాదే, ఈ మొత్తం ఈ నిమ్మాగులో ఎవరు ట్రాక్టర్లు ఎవరు రావద్దు, మట్టి దోలొద్దు, పుట్టుకు తీయొద్దు అని కూడా చాలా బెదిరిస్తే ఇక ఎప్పటికైనా వెనక సామెత ఉంటుంది కదా, ఏదైనా పాకం పండాలి ఏదో అంటారు, ఏదో పాకం కుదరాలి ఏదో అంటారు. సరే అదంతా సెకండ్. ఇట్లా ఇది ఒక విషయం, ఇది నిమ్మాగు విషయం ఇది. దాని తర్వాత మళ్ళీ మద్దులపల్లికి సంబంధించిన సంపదను కొల్లగొట్టడం ఈజీగా కొల్లగొడతారు అందరూ.
ఇది మద్దులపల్లి విలేజ్ మ్యాప్. మన మద్దులపల్లి విలేజ్ మొత్తం కూడా 175 యాక్ట్, 170 యాక్ట్ ఉన్నది కాబట్టి ఈ రేగళ్ళ మీద ఉన్నటువంటి బిట్ నెంబర్లు ఇవన్నీ బిట్ నెంబర్లు ఇవి. దీంట్లో రైతులు చాలామంది దీంట్లో కూడా ఎక్కువ భూమి ఉంటే 10 ఎకరాలు బిట్ నెంబర్ ఉంటే దాంట్లో ఒక 2 ఎకరాలు ఎవరైనా ఎక్కించుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎక్కట్లేదు. ఎందుకంటే ఆ 10 ఎకరాలు బిట్టు కరెక్ట్గా 10 ఎకరాల వరకే ఎక్కుతుంది. 10 ఎకరాలు మించితే తీసుకోదు కంప్యూటర్. ఎందుకు తీసుకోదంటే అందులో ఉన్న వాళ్ళు కొంతమంది కొడుకుల పేరు మీద బిడ్డల పేరు మీద మార్చినప్పుడు, తండ్రి పేరు మీదకి వెళ్ళి బిడ్డ పేరు మీద మార్చినప్పుడు ఆ తండ్రి పేరు మీద తీసేయాలి. అట్లా తీసేయరు వాళ్ళు. తీసేయకుండా ఆ తండ్రి పేరు మీద ఉన్నది అట్నే ఉంటుంది. మళ్ళీ కొడుకు బిడ్డకు చేసినప్పుడు 5 ఎకరాలు ప్లస్ బిడ్డకు తండ్రికి చేసినప్పుడు మళ్ళీ 5 ఎకరాలు అట్నే ఉంటుంది. ఇది చేస్తారు. చేసినప్పుడు మిగతా కొంతమంది పేదలు చాలా వరకు నాకు తెలిసి యాదవులే ఎక్కువ ఉన్నారు. మళ్ళీ ఎక్కించుకోక పాపం వాళ్ళకి నిరసన చదువుకున్న వాళ్ళు కాదు, వెనకబడి ఉంటారు. మా భూమి ఆడికి పోతులే మా తాతలు నాటిది అనేటట్టు ఉంటారు. కాబట్టి దాన్ని ఎక్కించుకోకుండా ఉన్నందుకు ఇప్పుడు ఏకుమేకే కూర్చుంది. ఆ 10 ఎకరాలలో ఉన్నోళ్ళు అట్నే ఉంటారు. వాళ్ళకి తల్లి కొడుకు తండ్రికి ఉంటుంది, కొడుకు ఉంటుంది, బిడ్డకు ఉంటుంది. కానీ ఇంకొకటి ఎక్కడ మాత్రం ఎక్కువ. అట్లా చాలా కేసులు ఉన్నాయి. అట్లా కూడా కొంతమంది చేస్తారు. అది ఒకటి మద్దులపల్లిలో ఉన్న సమస్యలు అన్నీ. దీని ఎంఆర్ఓ కాడికి పోయినా కూడా నాకు సంబంధం లేదు, అది అది ఇది చెప్తారు. కానీ వాళ్ళు చేయాలనుకుంటే చేయొచ్చు. ఇక మళ్ళీ తర్వాత మిగతా అంతా 175, 185 సర్వే నెంబర్లో మొత్తం ఇదంతా భూమి ఉంది. ఇక దీంట్లో మాత్రం ఎవరు ఎక్కించినా కూడా ఎక్కుతూనే ఉంటుంది. ఎందుకంటే ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఇదంతా ఫారెస్ట్ ల్యాండ్ కాబట్టి ఇదంతా మన ఫారెస్ట్ ల్యాండ్ కాబట్టి దీంట్లో ఎంత కొట్టినా కంప్యూటర్ తీసుకుంటూనే ఉంటుంది. ఎందుకంటే ఇందులో భూమి 4000 ఎకరాలు ఉంది కాబట్టి ఇక ఇది మాత్రం చాలామంది పేర్లు చెప్పను కానీ చాలామంది ఉన్నది 10 ఎకరాలు అయితే 20 ఎకరాల దాకా ఉందంట. 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి 14 ఎకరాలు ఉందంట. ఉన్నది మాత్రం వాళ్ళకి 5 ఎకరాలు 10 ఎకరాలు ఉంటుంది. 14 ఎకరాలు 20 ఎకరాలు రైతు బంధు వస్తుంది. అది కూడా చాలా వరకు అవినీతి. 2 ఎకరాలు ఉన్నోడికి 6 ఎకరాలు వస్తాయి. 4 ఎకరాలు ఉన్నోడికి 10 ఎకరాలు వస్తాయి. అది అది ఇంకో విషయం ఏంటంటే ఇగో ఇదంతా ఇది మద్దులపల్లి, ఇదంతా ఫారెస్ట్ అంటే ఒక దొర మన ఫారెస్ట్ ల్యాండ్ ఫారెస్ట్కి అమ్మిపోయిండు 1,00,000 రూపాయలకి. అప్పట్లోనే 1,00,000 రూపాయలకి ఇదంతా ఒక దొర ఫారెస్ట్కి అమ్మిండు. వాళ్ళ కాడ 1,00,000 రూపాయలకి మన స్టాంప్ పేపర్ కూడా ఉంది ఆ దొర అమ్మినట్టు. ఈ భూమి ఒకప్పుడు దీంట్లో ఎంత ఫారెస్ట్ లాగానే ఉండే కానీ మొత్తం ఇక్కడ ఈ భాగం మొత్తం సేద్యం చేశారు. అందులో కూడా మా బీసీలు కొంతమంది ఉన్నా వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ తాతల కాంచి దున్నుకుంటున్నారు. అది అయితే వాళ్ళు దున్నుకున్న అట్లా మంచిగానే ఉంది. వాళ్ళు ఎక్కడ కూడా ఫారెస్ట్లోకి ఎంటర్ కాకుండా మధ్యలో ఉంటుంది ఒక 10 ఎకరాలు. ఇది మాత్రం మొత్తం అడవిలాగా ఉండేది, అది మొత్తం తీసేశారు. మొత్తం ఇప్పుడు శుభ్రం చేశారు మొత్తం. ఆ మధ్యకాలంలో నేనే మన హరిప్రియ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు యాదవులు కొంత వేరే బీసీ క్యాస్ట్లో ఉంటే వాళ్ళు సేద్యం చేయలేకపోతే నేను కొంచెం ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేసి అప్పుడు ఫారెస్ట్లతోనే గొడవ పెట్టుకొని సేద్యమే చేసుకునేది వాళ్ళు తినట్లే, మీ భూమిని ఎత్తకపోవట్లేదు అంటే సరే అప్పుడు అట్లా ఆగిపోయింది. దాని తర్వాత వాళ్ళు కోర్టుకు పోయారంటారు. మరి అది ఎంతవరకు అయిందో ఏందో తెలియదు. కానీ మధ్యలో ఉన్న ఫారెస్ట్ లాగా ఉండే పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, అవన్నీ తీసేసి సేద్యం చేస్తారు. ఇది ఒక భాగం. ఇంకోటి ఇంకా దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది మన పెద్ద చెరువుకి మన గ్రామం నుంచి గ్రామం నుంచి పెద్ద చెరువుకి ఇట్లా వెళ్తాం. ఇగో ఇది పెద్ద గుట్ట. ఇగో ఇది గుట్ట చూడండి. ఇది చెరువు, ఇది చెరువు. ఈ చెరువు కానుకున్నదంతా గుట్ట ఇదంతా. ఇది పట్టా అంటున్నారు. పట్టా అన్నా కూడా పట్టాల రికార్డులు ఉన్నా వాళ్ళకి రైతు బంధు వస్తుంది, అన్నీ వస్తుంది. కానీ ఇది కట్టుకాలే. కానీ ఇది మరి ఫారెస్ట్ వాళ్ళు మాకు సంబంధం లేదు అంటారులే. కానీ ఎంఆర్ఓ సర్టిఫై చేయాలి. ఒకవేళ దీంట్లో నుంచి ఏమైనా మరం తోలాలన్నా, ఎంఆర్ఓ వాళ్ళకి ఒక ట్రిప్ మరం తోలాలన్నా కూడా ఎంఆర్ఓ పట్టా ల్యాండ్లో కూడా ఇవ్వాలి. అది కూడా మీటర్ కంటే ఎక్కువ లోతు తీయకూడదు. ఇక ఇది మాత్రం అడ్డంగా కొల్లగొడతా ఉంటారు అందరూ. ఏంటంటే మీ పట్టా ల్యాండ్ నుంచి మరం తోలుతూ ఉంటారు. ఈ 2-3 రోజుల్లో ఈ చాలామంది ఇప్పుడు మన ఇందిరమ్మ ఇళ్ళకి అని చెప్పేసి అంటున్నారు. కానీ అది పెద్ద మాఫియాలాగా నడుస్తుంది. అది ఎక్కడో భూమి ఈ పొలాలలో ఎక్కడో మన మిట్ట మరం మిట్ట మళ్ళు ఉంటే అల్ల నుంచి తోలాలి, లేకపోతే ఇంకెక్కడైనా మా పొలాలు గెట్లు సరి చేసి ఇక్కడ వంపులు దింపులు ఇక్కడ తీస్తే పర్లేదు. కానీ ఏకంగా ఇదంతా గుట్ట, పెద్ద గుట్ట. ఇగో ఇక్కడ ఇగో చూడు ఎంత చెట్లు ఉన్నాయి చూడండి. ఈ చెట్లన్నీ తీసేసి ఇక్కడ మరం తోలుతున్నారు. ఇవన్నీ ఏంటంటే నాకు ఫారెస్ట్ అంటాడు. హైదరాబాద్లో ఉన్న ఫారెస్ట్ గవర్నమెంట్ భూమి అయినా అందులో చెట్లు పీకితే ఎంత గొడవైంది. ఇగో చూడు, దట్టమైన అడవి ఉన్నట్టుంది ఇది. దీంట్లో మరం తోలుతారు. ఏదైనా అడిగితే నీకెందుకంటారు. ఇప్పుడు నాకెందుకంటే నేను అడుగుతా, ప్రశ్నిస్తా. ఎందుకంటే ఈ సహజ వనరులు, ఈ గుట్టలు పట్టా నీకు ఉండొచ్చు, నీకు రైతు బంధు పడి ఉండొచ్చు, ఈ చెట్లు తీయడానికి అధికారం లేదు. ఎంఆర్ఓ దృష్టికి ఇలా దీన్ని తీసుకుపోతా. ఎవడు అడిగితే వాడి మీద దాడులు చేయటం, ఎవడు భయపడి ఇక్కడ ఇది ఇక్కడ డైలీ మన ఊళ్ళో కొన్ని వేల ట్రాక్టర్లు నడిచేది. ఇక్కడ ఈ మరం ఇక్కడ తోలుతున్నారు. నాకు ఎవరి మీద కోపం లేదు, ద్వేషం లేదు, కానీ ఇవి ఇట్లా కొల్లగొడతారనమాట. మీటర్ కంటే ఎక్కువ తీయకూడదు. అది ఎంఆర్ఓ గారు ఒకవేళ పర్మిషన్ ఇచ్చిన పట్టాలంటికి మీటర్ లోతు కంటే ఎక్కువ తీయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఇట్లా చేస్తారు. ఇంకా చాలా ఉన్నాయి. ఈ డొంక దారి మాత్రం ఒక కొలిక్కి వచ్చినట్టు కనిపిస్తుంది. చాలా వరకు 2-3 సంవత్సరాల కిందట ఎవరు తీస్తారు, ఎవరు తీస్తారు రండి అన్నోళ్ళంతా సరే ఇప్పుడు మేమే తీస్తాం, మేమే ముందుంటామని మాట్లాడుతున్నారు. సరే ఇప్పుడు ఇది పాతు డొంక. ఇది చూడు ఎంత ఇక్కడ సంగారెడ్డి ఇంటి దగ్గర చూడు ఎంత విశాలంగా ఉందో. ఇక్కడ నుంచి ఇట్లా పోతూ ఉంటుంది. ఎంత విశాలంగా ఉంది చూడండి. ఇది పుష్వాగు, ఇది విశాలంగా ఉంది, ఇంత విశాలంగా ఉంది చూడండి. ఇగో ఇక్కడికి వచ్చింది. ఇగో ఇక్కడ దాకా మంచి విశాలంగా ఉంది. ఇక్కడ నుంచి హరినాథ్ బాబు టేకు చెట్లు ఇవి. ఇక్కడే కొన్ని చెట్లు ఉన్నాయి. కొంచెం ముందుకు పోతే ఇంకా కొంచెం చెట్లు ఉన్నాయి. ఒక 500 మీటర్లే ఉన్నాయి చెట్లు. మిగతా అంతా ఇక అటు ఇటు మొత్తం ఏం లేవు, చెట్లు తీసేసారు. వీళ్ళు ఏమంటారంటే మేము ఇప్పుడు తీస్తాం, మీరు రండి, మీరు తీసుకోండి, మీరు తీసుకుంటే మీ అభ్యంతరం లేదని అంటున్నారు. చూడండి ఇదంతా కలుపుకొని ఉన్నారు కాబట్టి తీయమంటున్నారు. ఓకే, ఇదంతా ఎక్కడ కూడా అసలు డొంక అనేది కనపట్లే. ఇక్కడ ఇగో పాత డొంక, ఇక్కడ సెంటర్. ఇది చాలా ఉండాలి ప్లేస్. ఇక్కడ 3 రోడ్డు కలుస్తాయి. ఇది మనకి పాత ఊరు అంటే ఇది పాత డొంక, పాత ఊరు, మన ఊరు పూర్వీకులు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ నుంచి ఇట్లా వస్తే ఇగో చూడండి, కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది దారి, కొంచెం ఇగో ఇక్కడ ఈ మూల దాకా ఉంది. ఇటు మళ్ళీ వస్తే భవనమ్మ కాడికి ఇటు వస్తుంది. ఇక ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ ఇక కొంత కనపడుతుంది. ఇది 2-3 ఏళ్ల కింద మ్యాప్ కాబట్టి కొంచెం కనపడుతుంది. ఇట్లా ఇట్లా అయితే చాకరకుంట ఇది చాకరకుంట. ఇది కూడా చుట్టూ కబ్జా చేశారు. అక్కడ కొంత ఇటుపక్క వరకు మాత్రం తీశారు, అందరు ఇటుపక్క బౌండరీ చేశారు. అక్కడే రాజకీయం నడిచింది. ఇటుపక్క తీశారు కానీ ఇటుపక్క తీయలే, ఇటుపక్క తీయలే, ఇటుపక్క తీయలేదు. అక్కడనే సమస్య.
ఎవరు తీసేది, మేము చెప్పంగా ఇంకోటన్నా వస్తాడా అని కొంతమంది ఎర్రవీగుతుంటారు. వాళ్ళని మెడలు వంచడానికి మనం చేసే ప్రయత్నం. ఇక్కడ దాకా ఇట్లా వచ్చింది. ఇది అక్కడక్కడ కొంతమంది కూడా న్యాయంగా ఉంటారు కాబట్టి ఒక పక్క వాళ్ళు కొంత న్యాయంగా ఉన్నా ఇంకొక పక్క వాళ్ళు కలుపుతారు కాబట్టి మన వాళ్ళు కలుపుతారు, రేపు తీసినప్పుడు అటు పోతే ఎట్లా పోతులే అన్నట్టు తీయరు. ఇక్కడ ఉంది ఎడల్పు, ఇక్కడ చెట్లు ఉన్నాయి. ఇగో చూడు, ఇక్కడ ఈ మహానుభావుడు ఎవరో మొత్తం కలిపి మడి చేసిండు. ఇక్కడ ఎవరో మరి ఈ మహానుభావుడు మడి చేసిండు, మడి చేసి పడేసిండు. అది అది ఇట్లా ముందుకు వస్తే మంచినీళ్ళ బావి ఉంటుంది. మంచినీళ్ళ బావి, ఇది మంచినీళ్ళ బావి. మంచినీళ్ళ బావి ఎంత ఎడల్పు ఉందో, ఇంత ఎడల్పు ఉంది. ఇది నిరుపయోగంగా ఉంది. చెప్పాలంటే ఏడిచేస్తారు. ఇక్కడ నుంచి మన ఊర్లో పైప్ లైన్ వేసారు, కనీసం ఒక 10 రోజులు కూడా నడవలే. ఆ మోటార్లు ఎడిపోయినాయో, ఆ కరెంటు స్టార్టర్లు ఎడిపోయినాయో అది పై దేవుడికి తెలిసింది. ఈ మంచినీళ్ళ బావి దాకా మొత్తం 66 అడుగులు రోడ్డు ఉంది. ఈ రోడ్డు దాటిన తర్వాత ఈ మళ్ళు ఊరి మళ్ళు ఉన్నాయి. ఈ మళ్ళ నుంచి ఒక దారి ఇటు పోతుంది, ఒక దారి ఇటు వస్తుంది. ఇట్లా వచ్చి ఈ రోడ్డు మన మెయిన్ రోడ్డు, మన తారు రోడ్డు ఇది, సాలుడు బోళ్ళు, మన ఇంకో డంపింగ్ యార్డు, ఇట్లా ఇట్లా రైతు వేదిక దాకా పేర్లాలకు పోతే మామిడి తోటల నుంచి కూడా ఉంది దారి. ఇక్కడ రెండు రోడ్లు చీలి అన్నాం కదా ఒకటి, ఇట్లా వాడుకలో ఈ గుట్ట ఉంది కాబట్టి సైడ్ నుంచి పోయింది. అప్పుడు ఎట్లా పడితే అట్లా పోయేటోళ్ళు కాబట్టి అప్పుడు అయ్యే దారులు అయిపోయినాయి. ఇంకా అదే విలేజ్ మ్యాప్లో కూడా ఈ గుట్ట మీద సహాయ, గుట్ట మీద సహాయగా మళ్ళీ నిమ్మ ఇట్లా ఆగే మామిడి తోట అంటారు కదా, ఆ మామిడి తోట మధ్యలో నుంచి వెళ్ళింది విలేజ్ మ్యాప్లో. విలేజ్ మ్యాప్ ఉంటుంది, దాన్ని మొత్తం నేను నాకు సర్వేయర్ చూపించిండు, డిజిటల్లో చూపించిండు. ఇది విషయం. ఇంకా చెప్పుకోవాలంటే ఇంకో విషయం, ఇగో ఇక్కడ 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 ఇగో ఇది ముత్యాలమ్మ టెంపుల్. ఇక్కడ యాదవుల భూమి ఒక ఇక్కడ ఎస్సీ మాదిగ కాలనీ అంటారు కదా మనం, ఎస్సీ కాలనీ, పాత ఎస్సీ కాలనీ అది ఇక్కడ ఉంటే ఇక్కడ అది అడిగిపోయే దారి అప్పుడు ఉంటే ఇక్కడ ఒక అప్పుడు ఇట్లా ఇది ఈ సందు లేదు, ఇట్లా ఇట్లా ఉందంట, ఇటు నుంచి ఇట్లా ఉందంట. అయితే ఇటు నుంచి ఇక్కడ వీళ్ళంతా వెళ్ళిపోయేసరికి దీని పక్కన ఉన్న భూమి అరెకరం యాదవులదే. అదే వేరే క్యాస్ట్ అయితే ఊరుకోరు. అదే వాళ్ళు ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారుగా, వాళ్ళదైతే అసలు లేని భూమి ఆక్రమించుకుంటారు. కానీ యాదవులు కష్టపడి వాళ్ళు ఎండనక వాననక కొనుక్కున్న భూమిని ఆక్రమించారంటే దాని నుంచి రోడ్డు వేసారు. ఇక రోడ్డు వేసారు కదా అన్నట్టు అప్పుడు చాలా గొడవలైనాయి. అప్పుడు రాజకీయంగా ఒత్తిడి తట్టుకోలేక వదిలేసుకున్నారా లేకపోతే ఏం జరిగింది అనేది తెలియదు. కాకపోతే అది ఎవరిని అడిగినా అప్పుడు చెప్పేటోళ్ళు ఆ అరెకరం మాత్రం తీయాల్సిందే, దాన్ని మన కమ్యూనిటీ వాళ్ళు కట్టడం లేకపోతే అక్కడ అమ్ముకొని ఇంకొక ఎక్కడ కొనుక్కోవడమా అనేది అంటూ ఉంటారు. అది ఇప్పుడు నేను చెప్పింది, నిన్న చెప్పింది ఇది ఒక భాగం. అదే వేరే వాళ్ళు అయితే ఊరుకోరు కదా. ఇప్పుడు 5 గ్రామాల ప్రజలకు సంబంధించిన భూమినే ఆక్రమించుకున్నారు, ఇది పెద్ద లెక్క. దానికి సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది విషయం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి విలేజ్లో. నేను ఒకటే చెప్తున్నా, సహజ వనరులు కాపాడటానికి ప్రతి ఒక్క యువత ముందుకు రావాలి. ఇంకా డొంకలు చాలా ఉన్నాయి నిరుపయోగంగా, దాన్ని కలుపుకుంటారు. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ ఎంత విశాలంగా ఎస్సీ కాలనీకి పోయే డొంక ఇది మొత్తం కలుపుకుంటారు. ఇది ముందు రాబోయే రోజులలో ఇది కూడా తీయాలి, ఇది అవసరం మనకి. ఇది ఇటు నుంచి మనం బోటు మీద నుంచి పోవాలి ముత్యాలమ్మ గుడి కాడికంటే ఇది ఉంటే మనకి ఈజీగా మనకి దగ్గర ఉంటుంది, మంచి దారి ఉంటుంది. మన యువత అందరూ అవసరమైతే ఈ పాత డొంక పక్కన పెట్టైనా కూడా ఈ డొంక మనం అవసరమైతే సందాలు వేసుకొని మరీ తీయడానికి సిద్ధం. నేను దీనికి నేను ఆర్థిక సాయం చేస్తాను. ఇక్కడ నుంచి లాల్ సాబ్ ఇంటి దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఎస్సీ కాలనీ, పాత ఎస్సీ కాలనీ డొంక ఇది తక్షణం తీయాలి. ఇది లేకపోతే ఇది కూడా అన్యాక్రాంతం అయిపోద్ది. ఇది పక్కా దీని ముందు దానికంటే పాత డొంక ముందు మనం దీన్ని తీయడానికి నేను నా వంతు నేను సాయం చేస్తాను. ఎందుకంటే నేను మద్దులపల్లి గ్రామానికి నేను అప్పుడు ఖమ్మంలో ఉన్నప్పుడు నన్ను వచ్చి అడిగితే నేను ఆంజనేయ స్వామి విగ్రహం ఇప్పించిన. అప్పట్లో నాకు మొత్తం ట్రాన్స్పోర్ట్ ఊళ్ళకి తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పే వరకు ట్రాన్స్పోర్ట్ కూడా నేను పెట్టుకున్నా. అప్పట్లో 50,000 ఖర్చు అయింది. కానీ ఎవరికి తెలియదు నేను ఆంజనేయ స్వామి విగ్రహం ఇప్పించిన సంగతి. ఎందుకంటే అట్లా ఉంటుంది. అదే బీసీలం కాబట్టి మమ్మల్ని పైకి రానియరు కాబట్టి మేము చెప్పుకోవాల్సి వస్తుంది మేము ఇప్పించిన. అదే వాళ్ళు ఇప్పిస్తే మాత్రం వాళ్ళు ఏం పని చేసారా, ఏం చేసారా ఏం తెలియదు. ఆ రోజే నేను అడిగితే అసలు అయ్యగారికి చెప్పలేదంట, నా ప్రతిష్ఠ చేసిన అయ్యగారికే విగ్రహం మేము విగ్రహం పెట్టట్లే, పాత ఆంజనేయ స్వామిని పెడతామని అయ్యగారితో చెప్పారు. తర్వాత విగ్రహం తెచ్చారంటే సమిష్టిగా తెచ్చుకున్నారేమో విగ్రహం, దాత ఉన్నాడని చెప్పలేదంట. ఆ అయ్యగారిని అడిగితే ఆ రోజు మైక్ ఇసిరేసిండు అయ్యగారు. మైక్ ఇసిరేసి అసలు నేను ప్రతిష్ఠ చేయనని వెళ్ళిపోతాను. ఎందుకంటే అక్కడ నేను సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. పొద్దున సారు గుడి కూడా మంచి సహకరించిండు అంటే నేను చెప్తాను, లేకపోతే నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అక్కడ గరుడ స్తంభానికి కొట్టిన వాళ్ళకి బట్టలు పెడుతుంటే ఈ ప్రతిష్ఠ చేసిన వాళ్ళు మన గరుడ స్తంభానికి కొట్టిన వాళ్ళకే బట్టలు పెడుతున్నారు. అయ్యగారు నేను విగ్రహం దాతను, నా పేరు ఒక్కసారి కూడా మీరు అసలు చెప్పట్లేదు సార్, కనీసం దాత ఉండడానికి కూడా చెప్పట్లేదు అని అడిగితే అప్పుడు అయ్యగారు మైక్ ఇసిరేసిండు అసలు. అట్లా జరిగింది. దాని తర్వాత అందరు సర్ది చెప్పారు. అప్పుడు ఇంకా మన యాదవులు కానీ ఇంకా వేరే బీసీ కులాల్లో ఎవరికి అంత చైతన్యం లేదు. ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఈ డొంకలన్నీ ఎన్ని తీయాలి అని యువత అడిగేదంతా ఎవరు అనుకుంటున్నావు? ఓన్లీ యాదవ కుల సంబంధించిన యువత మాత్రం అడుగుతారు గట్టిగా. కానీ కొంత లోపల లోపల మాత్రం ఉన్నది వాళ్ళకి ఏంది వీళ్ళు ఏంది అన్నట్టు ఉంటుంది. కానీ ఎంతున్నా రాబోయే రోజుల్లో బీసీలే కీలక పాత్ర పోషిస్తారు. నేను చెప్తున్న సందర్భం వచ్చింది కాబట్టి ఇప్పటివరకు కూడా ఆంజనేయ స్వామి విగ్రహం ఇప్పించింది నేను అని ఎవరికి తెలియదు. అప్పుడు 5,000 ఇస్తే మేము శిలాఫలకం వేస్తాం, పేరు రాస్తామంటే 2,000 ఇచ్చినోడు కూడా ఇచ్చేటోడు కూడా 5,000 ఇచ్చిండు. మరి ఎందుకు వేయలే, ఇంతవరకు వేయలే, మరి దాతల పేర్లు ఎందుకు రాయట్లేదు అది చెప్పరు. ఎందుకంటే దాంట్లో పెత్తనం ఎవరికి ఉంటుంది చెప్పాలంటే చాలా పోతాయి. యాదవుల్ని కానీ బీసీలు కానీ అనగదొక్కే ప్రయత్నమే చేస్తారు. మేము చేసిన పనులు మీకు తెలియవు, మీరు చేసి మాత్రం బాగా హఠంగా చెప్పుకుంటారు. ఇక వీటన్నిటి మీద మాట్లాడరు, ఎన్ని సహజ వనరులు దోచుకుంటారు. ఏ కాంటాక్ట్ చేసినా ఎవరు చేశారు, ఎవరు చేశారు ఊర్లో బీసీ నాయకులు ఎవరైనా కాంటాక్ట్ చేసిరా? ఇంతవరకు కాకతీయలో మిషన్ కాకతీయలో కానీ చెరువు పుటికలలో తీసిండ్రు, తట్టెడు మట్టి చెరువు పుటిక తీయలే, కానీ బిల్లులు మాత్రం లక్షల్లో తీసుకున్నారు. అది మాకు తెలుసు. రాబోయే రోజుల్లో ఇంకా చాలా మాట్లాడతాం. మేము మాట్లాడినందుకు మాకు సన్మానం చేయక్కర్లేదు మీరు, కానీ పబ్లిక్ తెలియాలి. రాబోయే రోజుల్లో ఇంకా చాలా ముందు విషయాలు చెప్తా, ఇంకా చాలా ఉన్నాయి. మా యాదవ కుర్రోళ్ళు కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. మనం నేను అడిగేది ఎందుకు అడుగుతున్నా ఈ అరెకరం భూమి అంటే, ఈ అరెకరం భూమి అడ్డగోలుగా లక్షల్లో ఉంది. ఇప్పుడు మినిమం 20 లక్షలైనా పలికితే ఎకరం ఒక 10 లక్షలు, 10 లక్షల రూపాయలు వస్తే మన కమ్యూనిటీ హాల్ అవుతుంది. ఈ డిష్ ఉప్పయ అరకుంట భూమి ఇస్తే మనం దాంట్లో మనం రేపు కమ్యూనిటీ హాల్ కట్టుకుంటాం. ఈ 10 లక్షలు వస్తాయి. నేను అట్లా సరే అది వస్తే రాదా, ఇప్పుడు ఆ పక్కన ఉన్న భూమి రేపు మనం ఎట్లాగా ఆ డొంక తీస్తాం కాబట్టి, లాల్ సాబ్ ఇంటి కాంచి ఆ డొంక తీస్తాం కాబట్టి ఆడికి పోయినాక దాని సంగతి కూడా తెలుస్తాను. నేను పెట్టేది కారణం ఏంటంటే నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు, కానీ డొంక విషయం, డొంకలు దారులు విషయంలో ఇలాంటి 10 మంది మీద ఉన్నటువంటి భూములను కూడా కొల్లగొడతంటే మాత్రం ఎట్టి పరిస్థితులు ఒప్పుకోను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడి మద్దులపల్లి యువతకు అందరికీ తెలియదు. నేను చెప్పింది అర్థం చేసుకోండి. నేను కొంతమందికి నేను చెప్పిన దాంట్లో వ్యతిరేకంగా ఉండొచ్చు. మనం ఆ బీసీలలో ఎవరికి ఉండదు. ఎందుకంటే నేను నా గోల్ ఏంటంటే మన బీసీలు ఎవరు ఒకరికి ఇట్లాంటి దాంట్లో చేయలేరు, వాళ్ళకి అంత ఛాన్స్ రాదు. చేసేది ఎవరు అది మీకు అర్థమై ఉంటుంది.
జై బీసీ.